Hello friends, welcome back to our channel. ఉత్తరాన ఉన్న జమ్మూ కాశ్మీర్ నుంచి దక్షిణాన ఉన్న కన్యాకుమారి వరకు ఉన్న ప్రాంతాలను కలుపుతూ ఎన్నో రోడ్డు మార్గాల్లో దేశంలో ఉన్నాయి. సముద్ర తీరాలు, పచ్చటి అడవులు, నదులు, ప్రకృతి సోయగాలను తాకుతూ వెళ్లే ఈ రోడ్డు మార్గాలు ప్రయాణికులకు, వాహనదారులకు ఎన్నో మధురానుభూతులను పంచుతుంది. అయితే మరికొన్ని రోడ్లు మాత్రం ఇందుకు పూర్తి భిన్నం. ఈ ఆ రహదారుల్లో ప్రయాణించడం అంటే ప్రాణాలను పణంగా పెట్టినట్లే. అటువంటి అతి భయంకరమైన భారత్లోని కొన్ని రోడ్డు మార్గాలేవో తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత్లోని అతి ప్రమాదకరమైన రోడ్డు మార్గాల్లో కిష్వార్ కైలాష్ ఒకటి. ఇది జమ్మూ కాశ్మీర్లోని కిష్వార్ జిల్లాలో ఉంది. భూమికి ఆరు వేల నాలుగు వందల యాభై ఒక్క మీటర్ల ఎత్తులో ఉన్న ఈ మార్గంలో ప్రయాణం అంటే వాహనదారులకు పెద్ద సవాలని చెప్పాలి. మలుపులతో కూడుకుని ఉన్న ఈ మార్గంలో ఒకసారి ప్రయాణించారంటే ఇక జీవితంలో మర్చిపోలేరు. కిష్వార్ కైలాష్ రోడ్ ప్రయాణించాలంటే డ్రైవింగ్లో నిష్ణాతులై ఉండాలి. లదాఖ్లోని లేహ్ జిల్లాలో కర్దుంగ్లా పాస్ మార్గం ఉంది. చైనా భారత్ను కలిపే ఈ మార్గంలో కఠిన వాతావరణ పరిస్థితులు ఉంటాయి. భూమికి వేల అడుగుల ఎత్తులో ఉన్నందున ఈ ప్రాంతంలో మంచు ప్రభావం అధికంగా ఉంటుంది. శీతాకాలంలో పెద్ద ఎత్తున మంచు రోడ్డుపై పేరుకుపోయి ఈ మార్గం ఎంతో ప్రమాదకరంగా మారుతుంది. దీంతో ఏటా అక్టోబర్ నుంచి మే వరకు కర్దుంగ్లా పాస్ను అధికారులు మూసివేస్తారు. చాంగ్లా పాస్ కూడా భారత్లోని అతి ప్రమాదకరమైన రోడ్లలో ఒకటిగా గుర్తింపు పొందింది. ఇది లదాఖ్లోని లేహ్ ష్యోక్ నదిలోయ ప్రాంతాన్ని కలుపుతుంది. సముద్ర మట్టానికి ఐదు వేల మూడు వందల అరవై మీటర్ల ఎత్తులో ఏడాది పొడవునా మంచుతో కప్పబడి ఉంటుంది. దీంతో ఈ రోడ్డు చాలా జారుడుగా ఉంటుంది. పైగా ఈ మార్గంలో ఆక్సిజన్ కొరత ఎక్కువగా ఉంటుంది. థ్రిల్లింగ్ రైడ్ అనుభవం కోరుకునే వారు ఈ ప్రాంతంలో ఎక్కువగా ప్రయాణిస్తూ ఉంటారు. దేశంలోని అతి ప్రమాదకరమైన జాతీయ రహదారుల్లో ఎన్హెచ్ ట్వంటీ టూ ముందు వరుసలో ఉంటుంది. ఈ మార్గం ఎక్కువగా పర్వత ప్రాంతాల గుండా పోతుంది. కొండల అంచులను తాకుతూ ఈ రోడ్డు మార్గాన్ని నిర్మించారు. ఒక వాహనం మాత్రమే సాఫీగా పోయేలా నిర్మించిన ఈ మార్గంలో ప్రయాణం అంటే ప్రాణాలను అరచేతిలో పెట్టుకున్నట్లే. లదాఖ్లోని అతి పొడవైన జాతీయ రహదారుల్లో లేహ్ మనాలి హైవే ఒకటి. పర్వత ప్రాంతాలతో నిండి ఉన్న లదాఖ్లోని నాలుగు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్ల ప్రాంతాన్ని ఈ హైవే కవర్ చేస్తుంది. హిమాలయ పర్వతాల అంచుల గుండా సాగే ఈ ప్రయాణం వాహనదారులకు ఎంతో థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. బైక్ రైడర్స్ ఫస్ట్ చాయిస్గా ఈ మార్గం ఉంటుంది. ఈ మార్గంలో ప్రయాణించేందుకు విదేశాల నుంచి కూడా రైడర్లు వస్తూ ఉంటారు. మహారాష్ట్రలోని రాయ్గఢ్ జిల్లాలో నేరల్ మాతేరాన్ రహదారి ఉంది. ఎత్తైన ప్రాంతంలో ఉన్న మార్గం ఎన్నో మలుపులతో వాహనదారులకు సవాళ్లు విసురుతుంది. అయితే వర్షాకాలంలో ఈ రోడ్డు అత్యంత ప్రమాదకరమనే చెప్పాలి. అత్యంత అనుభవం ఉన్న డ్రైవర్లు మాత్రమే ఈ మార్గంలో సాఫీగా డ్రైవింగ్ చేయగలరు. జమ్మూ కాశ్మీర్లోని హిమాలయ పర్వత ప్రాంతాల్లో ఈ జోజిలా పాస్ ఉంది. ఈ మార్గం భూమికి మూడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఎత్తులో ఉన్న ఈ మార్గంలో డ్రైవర్ ఏమాత్రం అలసత్వం వహించినా ప్రాణాలు పైకి పోవాల్సిందే. అయితే అత్యంత ప్రమాదకరమైన రోడ్డు మార్గంలో ప్రయాణం అంటే వాహనదారులు ఎప్పటికీ మర్చిపోలేరు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.